హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే పాపం మాధురి ఎక్కడికో వెళ్తూ ఉంటే మాధురిని అయితే కిడ్నాప్ చేసి ఉంటారనమాట. ఆ కిడ్నాపర్ ఎవరని మీకు లాస్ట్లో తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే ఆ కిడ్నాప్ చేసి కారులో తీసుకొని వెళ్ళడము ఒక సంధ్య అనే అమ్మాయి చూసి ఉంటుందన్నమాట. ఆ సంధ్య ఎవరో కాదు, ఈ జేడీ టీంలో ఒక ఆవిడ కూడాను, ఒక ఆఫీసర్ కూడాను. అలా ఒక పోలీస్ అయినప్పటికీ అలా మాధురిని చూసేసి వెంటనే జేడీకి కాల్ చేస్తుందనమాట. జేడీకి కాల్ చేసేసి మేడం అని అనడంతో, ఏంటి సంధ్య ఇప్పుడు కాల్ చేసావు అని జేడీ అడుగుతూ ఉంటే, మేడం కేడీ సార్ సిస్టర్ని మాధురి గారిని ఎవరో కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్తూ ఉన్నారు, నేనైతే ఫాలో అవుతాను, మీరు తొందరగా నా లొకేషన్ ట్రేస్ చేసుకొని వచ్చేసేయండి మ్యామ్ అని అనడంతో సరే అనేసి కాల్ కట్ చేస్తుందనమాట. కాల్ కట్ చేసి అక్కడ ఆఫీస్లో అంటే డ్యూటీ చేస్తున్న కావ్యకి కాల్ చేసేసి ఏం చెప్తుంది అంటే, అప్పుడు సంధ్య కాల్ని నువ్వు లొకేషన్ని ట్రేస్ అవుట్ చెయ్యి, నాకు ఎక్కడుందో ఏం లేదో అన్నీ నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు అనేసి చెప్పడంతో సరే అనేసి కాల్ కట్ చేస్తుందనమాట. అలా కంగారు కంగారుగా బయటికి వస్తూ ఉంటే కేడీ అయితే ఎదురొస్తాడనమాట. ఏంటి ఏం జరిగింది జేడీ అంటే, లేదు మాధురిని ఎవరో కిడ్నాప్ చేశారంట అని జేడీ చెప్పడంతో అప్పుడే మాధురిని కిడ్నాప్ చేసే అవసరం ఎవరికి ఏం అవసరం ఉంది, తొందరగా వెళ్దాం రా అనేసి కారులో వెళ్తూ ఉంటే కేడీ ఏమంటాడు అంటే, జగదాత్రి మాధురి ప్రెగ్నెంట్ ఉంది, మాధురికి ఏం జరగకూడదు అనేసి కేదార్ అయితే అంటూ ఉంటాడనమాట. అలా నంబరు ట్రేస్ చేస్తూ లొకేషన్ ట్రేస్ చేస్తూ వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ మాధురిని అయితే రూమ్ అక్కడ నుంచి తీసుకొని డైరెక్ట్గా ఫామ్ హౌస్కి, ఎవరు ఫామ్ హౌస్ అంటే ఓ మినిస్టర్ గారి ఫామ్ హౌస్కి వచ్చేసారనమాట. అలా రాగానే వదలరా వదలరా అనేసి మాధురి అరుస్తూ ఉంటే రావే రావే అనేసి లాక్కొని వచ్చేసి లోపల సోఫా పైన తోసేస్తారనమాట. అలా తోసేయగానే అలా విక్కీని చూడగానే మాధురి అయితే షాక్ అయిపోతుందనమాట. విక్కీ నవ్వుతూ ఉంటే మాధురి ఏమంటుంది అంటే, నువ్వు నన్నైతే కిడ్నాప్ చేసావు కదా, దీనికి నీకు తక్క శాస్తి అయితే జరుగుతుంది అనేసి అంటూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ సంధ్య కూడా లొకేషన్ ట్రేస్ చేసుకుంటూ ఆ వెనకాలే కారు వెనకాలే వచ్చేస్తుందన్నమాట. అలా రాగానే సంధ్యను కూడా రౌడీలు అయితే చాలా అంటే చాలా కొట్టేస్తారనమాట. అలా కొట్టగానే సంధ్య కూడా పడిపోతూ ఉంటుందన్నమాట. సంధ్యని రౌడీ అయితే పట్టుకొని రౌడీలు తల పట్టుకొని అలా వంపేస్తూ ఉంటే అప్పుడే జేడీ కేడీలు అయితే నంబర్ని ట్రేస్ చేసుకొని వచ్చేస్తారనమాట. అంటే ఇక్కడ ఆ కావ్య ఏం చేస్తుంది అంటే నంబర్ చెప్పేస్తుంది అనమాట. ఎక్కడ లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది అనేసి చెప్తూ ఉంటే, అంటే ఆ లొకేషన్ వచ్చేసి హోమ్ మినిస్టరు ఫామ్ హౌస్ దగ్గర స్టాప్ అయిపోయి ఉంటుందన్నమాట. అదే చెప్పడంతో జేడీ కేడీలు అయితే అక్కడికి వచ్చేస్తారనమాట. రౌడీలను అయితే బాగా కొడుతూ ఉంటారనమాట. అంటే మాధురి అక్కడ ఉందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.